హలో అందరికీ, మధ్యయుగంలో ఇస్లామిక్ విద్య గురించి అయితే చూద్దాము. ఇది విద్యా దృక్పథాలు అకాడమిక్ బుక్ అనమాట. తెలుగు అండ్ సంస్కృత అకాడమిక్ బుక్లో ఇచ్చారు. నెక్స్ట్ ఇందులో కొన్ని పాయింట్స్ అయితే మిస్ అయ్యాయి. నేను కొన్ని క్లాసెస్ చూసి ఇందులో లేని పాయింట్స్ అయితే ఇందులో యాడ్ చేశాను. ఈ బుక్లో ఇవ్వనివైతే యాడ్ చేశాను. ఎందుకంటే మనకి ఓల్డ్ బుక్లో ఇస్తాడో ఈ బుక్లో ఇస్తాడో తెలియదు కదా. కాబట్టి లేని పాయింట్స్ అయితే ఇస్లామిక్ విద్యలోనైతే పాయింట్స్ అయితే యాడ్ చేశాను. చూద్దాము. ఇస్లామిక్ విద్య అనేది ఫస్ట్ మనకి మతాన్ని ఆశ్రయించి వచ్చిందనమాట. ఇది మతాన్ని ఆశ్రయించి వచ్చింది. ఇస్లాం అంటే ఏంటంటే ఆత్మ సమర్పణ. అసలు ఇస్లాం అంటే ఏంటంటే, ఇస్లాం మీనింగ్ ఏంటంటే ఆత్మ సమర్పణ అనమాట. అయితే ఇస్లాం విద్య క్రీస్తు శకం 10, 18 శతాబ్దాల కాలంలో కొనసాగింది. ఎప్పుడు? క్రీస్తు శకం 10, 18 శతాబ్దాల కాలంలో కొనసాగింది. మధ్యయుగాలలో భారతదేశం పైకి మహమ్మదీయుల దండయాత్రలు కొనసాగాయి. ఈ మధ్యయుగంలోనే ఇస్లామిక్ విద్యలోనే మనకి ఏంటంటే ఈ భారతదేశం పైకి మహమ్మదీయుల దండయాత్రలు కొనసాగాయి. వారు అనేక దేవాలయాలను ధ్వంసం చేసినారు, అనేక విశ్వవిద్యాలయాలను కూడా నాశనం చేసినారు. మన ఇండియాలో ఉన్నటువంటి అనేక దేవాలయాలను, విశ్వవిద్యాలయాలను నాశనం చేసేయడం వలన మనకి ఆధ్యాత్మికతకు, నెక్స్ట్ విశ్వవిద్యాలయాలను వాటిని నాశనం చేయడం వల్ల విద్యకు, నెక్స్ట్ మన భారతీయ సంస్కృతికి గడ్డు కాలంగా ఉండినదనమాట. ఇవన్నింటిని నాశనం చేయడం వల్ల ఇది భారతదేశ చరిత్రలో ఒక చీకటి యుగంగా పరిగణించవచ్చు. ఇది ఈ విద్య క్రీస్తు శకం 10, 18 శతాబ్దాల కాలంలో కొనసాగింది కదా, దీన్ని మనం ఏంటంటే చీకటి యుగంగా పరిగణించవచ్చు అనమాట. వారు భారతీయ విద్యా విధానానికి భిన్నంగా ఒక నూతన విద్యా విధానాన్ని కూడా ప్రవేశపెట్టారు. వాళ్ళు ఎప్పుడైతే వచ్చారో, వచ్చి ఏం చేశారంటే మన భారతీయ విద్యా విధానానికి భిన్నంగా నూతన విద్యా విధానాలను అయితే మనకి ప్రవేశపెట్టారు. ఎప్పుడైతే నూతన విద్యా విధానాలు ప్రవేశపెట్టారో మన విద్యలు అనేవి ఫుల్గా ప్రోత్సాహం అనేది కోల్పోయాయి అన్నమాట. ఆ తర్వాత కాలంలో ఎవరొచ్చారు? ఆంగ్లేయులు భారతదేశంలోకి ప్రవేశించారు. ఆ తర్వాత కాలంలో ఆంగ్లేయులు భారతదేశంలోకి ప్రవేశించారనమాట. ఈ కాలంలో వేద, బౌద్ధ, జైన మతాల విద్య ప్రోత్సాహాన్ని పొందలేదు. ఎప్పుడంటే ఆంగ్లేయులు ఎప్పుడైతే వచ్చారో అప్పుడు మనకి ఇంకా మన విద్యకు ప్రోత్సాహం అనేది ఫుల్గా ఆగిపోయిందనమాట. మన విద్య వేద విద్య, బౌద్ధ విద్య, జైన విద్య గురించి చదువుకున్నాం కదా, ఆ మతాల విద్య ప్రోత్సాహాన్ని పొందలేదనమాట. బక్తియార్ ఖిల్జీ నలంద విశ్వవిద్యాలయాన్ని ధ్వంసం చేసి వేల మంది విద్యార్థులను, ఉపాధ్యాయులను చంపేశాడు. ఎవరు? బక్తియార్ ఖిల్జీ అనమాట. బక్తియార్ ఖిల్జీ ఏ విశ్వవిద్యాలయాన్ని ధ్వంసం చేశాడు అనే బిట్ అడగచ్చు, మనం చూసుకోవాలి ఇంపార్టెంట్ పాయింట్స్. బక్తియార్ ఖిల్జీ నలంద విశ్వవిద్యాలయాన్ని ధ్వంసం చేసి వేల మంది విద్యార్థులను, ఉపాధ్యాయులను కూడా చంపివేశాడు. ఒక పెద్ద గ్రంథాలయాన్ని తగలబెట్టినాడు. ఇది కొన్ని నెలల పాటు తగలబడిందని చరిత్రకారులు రాశారు. కొన్ని నెలల పాటు తగలబడింది అనేసి అంటే ఏంటి మీనింగ్? అది చాలా పెద్ద గ్రంథాలయం అంట. ఎన్ని బుక్స్ ఉంటాయి, ఎన్ని మొత్తం తగలబెట్టేశారో వాళ్ళు చూడండి వచ్చి. నెక్స్ట్ ఏంటంటే ఇండియాపై వచ్చిన ఇండియాకి వచ్చిన ఫస్ట్, భారతదేశానికి వచ్చిన మొట్టమొదటి ముస్లిం రాజు మహమ్మద్ గోరీ. మహమ్మద్ గోరీతో పాటు ఈ ముస్లిం రాజులు చాలామంది, ఔరంగజేబు, అక్బరు వీళ్ళందరూ కూడా మనకి ఈ ఇస్లాం విద్యను ప్రోత్సహించారు. ఈ విద్యను ప్రోత్సహించారనమాట. అయితే ఈ కాలంలో మహమ్మదీయ విద్యా విధానం దేశంలోకి ప్రవేశపెట్టబడింది. వాళ్ళ విద్యా విధానం అయితే ప్రవేశపెట్టబడి దాన్ని బాగా ప్రోత్సహించారు. మహమ్మదీయ రాజులు అందరూ కూడా దాన్ని ప్రోత్సహించారు. ఆర్థిక సహాయం కూడా దానికి అందించారంట. ఆ విద్య ఫుల్గా మన దేశంలో అవ్వాలి, మన దేశం మొత్తం కూడా ఆ విద్య అవ్వాలి అనే ఉద్దేశంతో వీళ్ళు ఏం చేశారు? ఆ విద్యను ప్రోత్సహించి దానికి ఆర్థిక సహాయం కూడా చేశారంట. ఇస్లామిక్ విద్యాలయాలను ఏంటంటారంటే మక్తాబ్లు, మదరసాలు అంటారు. ఈ టెక్స్ట్ బుక్లో ఇంకోటి ఇవ్వలేదు. మదరసా, ఐలా అనేవి మొత్తం కూడా మనకి మూడు ఉంటాయి అనమాట. మక్తాబు, మదరసా, మదరసాలు, మదరసా, ఐలాలు అనమాట. ఈ మూడు కూడా మనకి ఉంటాయి. ఇక్కడ ఫస్ట్ మక్తాబ్ గురించి అయితే చూద్దాము. మక్తాబ్ అంటే ప్రాథమిక పాఠశాలలు. మక్తాబ్ అంటే ఏంటి? ప్రాథమిక పాఠశాలలు. ఈ మక్తాబ్లో విద్యార్థులకు చదవడం, రాయడం, ఖురాన్, ప్రాథమిక ప్రార్థనలు నేర్పేవాళ్ళు అనమాట. మక్తాబ్ అంటే ఏంటి? ప్రాథమిక పాఠశాలలు. మదరసాలు అంటే మనకి మాధ్యమిక పాఠశాలలను మదరసాలు అంటారు. అయితే ఈ మక్తాబ్లో ఏమేమి చేయించేవాళ్ళు అంట? చదవడం, రాయడం, ఖురాన్, ప్రాథమిక ప్రార్థనలు నేర్పేవాళ్ళు. మదరసాలలో ఏమేమి చేసేవాళ్ళు? ఉన్నత స్థాయి విద్యను అందించేవాళ్ళు అనమాట. ఎందుకంటే ఇది ప్రైమరీ స్కూల్ కాదు కదా, ఇక్కడ మాధ్యమిక స్కూల్ కాబట్టి మనకి ఇక్కడ ఉన్నత స్థాయి విద్యను నేర్పించేవాళ్ళు. వీటి ద్వారా ప్రభుత్వ ఉద్యోగాలకు అవసరమైన సామర్థ్యాలను అందజేసేవాళ్ళు విద్యార్థులకు. మదరసాలలో ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఏం చేసేవాళ్ళంటే ప్రభుత్వ ఉద్యోగాలకు అవసరమైన సామర్థ్యాలను అందజేసేవారు. ఇస్లామిక్ న్యాయాన్ని అందించే న్యాయస్థానాలలో న్యాయమూర్తులుగా కూడా నియమించబడేవారు. ఇస్లామిక్ న్యాయాన్ని అందించే న్యాయస్థానాలలో న్యాయమూర్తులుగా తీసుకున్న విద్యార్థులు ఏ ఏ పాఠశాల నుండి మనకు వచ్చారంటే ఈ మదరసాలు అనే పాఠశాల నుండి తీసుకున్న వాళ్ళు అనమాట. నెక్స్ట్ ఈ మదరసాలలో కొన్ని విశ్వవిద్యాలయాల స్థాయికి కూడా ఎదిగినాయి అనమాట. అంటే మనం యాక్చువల్గా మాధ్యమిక పాఠశాలను మదరసాలు అన్నాం కదా, అయితే కొన్ని విశ్వవిద్యాలయాల స్థాయికి కూడా ఎదిగినాయి. ఈ మదరసాలలో ఏమేమి చెప్పేవాళ్ళు? తర్కము, ఇస్లామిక్ తత్వశాస్త్రము, సాహిత్యము, న్యాయశాస్త్రం నేర్పేవాళ్ళు అనమాట. తర్కము, ఇస్లామిక్ తత్వశాస్త్రము, న్యాయశాస్త్రం నేర్పేవాళ్ళు. అదే మక్తాబ్లలో మనకి ఏంటమ్మా? చదవడము, రాయడం, ఖురాన్, ప్రాథమిక ప్రార్థనలు అయితే నేర్పేవాళ్ళు అనమాట. తర్వాత మదరసా ఐలా వచ్చేసరికి అది కళాశాలలు, విశ్వవిద్యాలయాలకు సంబంధించింది అనమాట. మదరసా ఐలా ఇది ఆ మూడింట్లో అసలు ఏ విద్యను అందిస్తారు ఏంటి అనేది ఇప్పుడు వాటి మీనింగ్ చూద్దాం. అసలు మక్తాబ్ అంటే ఏంటి, మదరసా మీనింగ్ ఏంటి ఇక్కడ చూద్దాము. అసలు మక్తాబ్ అంటే ప్రాథమిక స్కూళ్ళు అని అన్నాం. అయితే ఈ ప్రాథమిక స్కూల్లో చేర్చే ముందు ఇస్లాం మతంలో మనకి ఇక్కడ పిల్లలకంట ఒక ఉత్సవాన్ని అయితే జరిపి స్కూల్లో జాయిన్ చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు మనకు కూడా మనం ఏంటి అక్షరాభ్యాసం గట్రా చేసుకుంటాం, అక్షరాభ్యాసం చేసుకుంటాం స్కూల్లో జాయిన్ అయ్యే ముందు. అలాగే వీళ్ళు కూడా మనకి బిస్మిల్లా అనే ఉత్సవాన్ని అయితే చేసుకునేవాళ్ళు. మక్తాబ్లో ఫస్ట్ ప్రైమరీ స్కూల్లో పిల్లల్ని జాయిన్ చేసే ముందు బిస్మిల్లా అనే ఉత్సవాన్ని చేసుకునేవాళ్ళు. అది ఎన్ని సంవత్సరాలకు చేసుకునేవాళ్ళు అంటే 4 సంవత్సరాల 4 నెలల 4 రోజులకి చేసుకునేవాళ్ళు. 4 నెలల తర్వాత 4 వారాలు కాదు, 4 రోజులు. 444 అనమాట. 444 గుర్తించుకోవాలి. 4 సంవత్సరాల 4 నెలల 4 రోజులకి 4 రోజులకి మనకి ఇక్కడ బిస్మిల్లా ఉత్సవాన్ని అయితే జరిపి స్కూల్లో అయితే పిల్లలకి జాయిన్ చేసేవాళ్ళు. ప్రైమరీ స్కూల్ మక్తాబ్లలో జాయిన్ చేసేవాళ్ళు. ఎవరు అక్కడ గురువుగా మౌల్వీలు ఉండేవాళ్ళు అనమాట. మౌల్వీల ఆధీనంలో ఈ పిల్లలు అయితే పెట్టేవాళ్ళు అనమాట.
వాళ్ళు విద్యను నేర్పించేవాళ్ళు. అయితే ఈ మక్తాబ్ అంటే ఏంటి, మక్తాబ్కి అర్థం ఏంటి చూద్దాము. మక్తాబ్ అనేది ఉర్దూ పదం. మక్తాబ్ అనేది అసలు ఏ పదం? ఉర్దూ పదం అనమాట. సాధారణంగా మక్తాబ్ అనేది ఉర్దూ పదం. ఈ ఉర్దూ పదం అనేది కుతుబ్ అనే అరబిక్ పదం నుండి వచ్చింది. మక్తాబ్ అనేది ఉర్దూ పదం, ఇది కుతుబ్ అనే అరబిక్ పదం నుండి వచ్చింది. కుతుబ్ అంటే రాయడం నేర్పించే ప్రదేశం అని అర్థం అనమాట. కుతుబ్ అంటే అర్థం ఏంటి? రాయడం నేర్పించే ప్రదేశం అని అర్థం అనమాట. కుతుబ్ అంటే అర్థము రాయడం నేర్పించే ప్రదేశం అని అర్థం. అయితే మక్తాబ్లు సాధారణంగా మసీదులకు అనుబంధంగా ఉండేవి. మక్తాబ్లు కూడా మసీదులకు అనుబంధంగా ఉండేవి. నెక్స్ట్ మదరసాలు కూడా, దాని తర్వాత ఉన్నత అదే మాధ్యమిక పాఠశాలలు కూడా మనకి మసీదులకి అనుబంధంగా ఉండేవి. రెండు కూడా మసీదులకు అనుబంధంగా ఉండేవి. అయితే కొన్ని సందర్భాల్లో వేరేగా నడిపేవారు, నడపబడేవి. వేరే కొన్ని సందర్భాల్లో వేరేగా నడపబడేవి అనమాట. కొందరు ఇస్లామిక్ మత బోధకులు ఖురాన్ బోధన కోసం ప్రత్యేక సంస్థలను నడిపేవాళ్ళు అనమాట. ఖురాన్ బోధన యాక్చువల్గా ఖురాన్ యొక్క ప్రాథమిక ప్రార్థనలు ఈ ఎక్కడ ప్రాథమిక పాఠశాలలో నేర్పేవాళ్ళు. కానీ ఖురాన్ బోధన కోసం ప్రత్యేక సంస్థలను కూడా నడిపేవాళ్ళంట. వాటిని ఏమంటారంటే కంకాస్లు అనేవాళ్ళు. ఇది చాలా ఇంపార్టెంట్. వాటిని ఏమంటారంటే ప్రత్యేక సంస్థలు, ఖురాన్ బోధన కోసం ఏర్పాటు చేయబడ్డ ప్రత్యేక సంస్థలను ఏమంటారంటే కాంకస్లు అని అనేవాళ్ళు అనమాట. కాంకాస్లు అనేవాళ్ళు. అయితే ఇది ఇక్కడ నేను మీకు ఒక పాయింట్ ఇక్కడ చెప్పలేదు. అరబ్బుల దాడి అనేది ఫస్ట్ మనకి క్రీస్తు శకం 712లో జరిగిందనమాట. అరబ్బుల దాడి ఎప్పుడు జరిగింది? క్రీస్తు శకం 712లో జరిగింది. ఇది మక్తాబు. నెక్స్ట్ ఈ మొట్టమొదటి మక్తాబు ఎక్కడ ఉంది, ఫస్ట్ మక్తాబు ఎక్కడ ఏర్పాటు చేశారు అనే దాని గురించి చూసుకుందాం. ఈ మక్తాబ్ని మొట్టమొదట ఎక్కడ ఏర్పాటు చేశారంటే అజ్మీర్లో ఏర్పాటు చేశారనమాట. ఎవరు మనకి ఇండియాపై 1192లో మహమ్మద్ గోరి దాడి చేసి అక్కడ గెలిచి మళ్ళీ ఆ 1192లోనే అజ్మీర్లో ఫస్ట్ ఎలిమెంటరీ పాఠశాలను ప్రారంభించారు మహమ్మద్ గోరి అనమాట. ఇది దాన్ని మనం ఏమన్నాము? ఎలిమెంటరీ పాఠశాల మక్తాబ్. ఇది కొందరు విద్వాంసులు తమ ఇంటి వద్దనే బోధించేవాళ్ళంట. కొంతమంది ఇంటి వద్ద బోధించేవాళ్ళు. మక్తాబులు మౌల్వీల ఆధ్వర్యంలో నిర్వహించబడేవి. మౌల్వీలు అనేవాళ్ళు గురువులుగా ఉండేవాళ్ళు అనమాట ఇక్కడ మక్తాబులలో. వీరిని తమ మత గురువులుగా గౌరవించేవాళ్ళు. వీరు ఖురాన్లోని అయాత్లను నేర్పేవాళ్ళు. ఇక్కడ ఖురాన్లోని మనం ఏమన్నాము? ఖురాన్లో ప్రాథమిక ప్రార్థనలు మక్తాబులలో పిల్లలకి నేర్పిస్తారు అన్నాం కదా. అందులో మనకి భాగంగా ఏంటంటే ఆయత్లను, ఖురాన్లోని ఆయత్లను నేర్పేవాళ్ళు. అంటే చదవడం, రాయడం, లెక్కించడం కూడా దీనిలో భాగమేనమాట. 3 R's అంటారనమాట వీటిని. చదవడం, రాయడం, లెక్కించడం కూడా దీనిలో భాగమే. ఇది మొత్తం కూడా మనకి మక్తాబ్ల గురించి. ఇప్పుడు మదరసాల గురించి మనము చూద్దాం అనమాట.
మదరసా అనేది మనకి ఇక్కడ దార్స్ అనే అరబిక్ పదం నుండి వచ్చింది. అంటే మదరసా అంటే అర్థం ఏంటంట? అధ్యయన కేంద్రము. మదరసా అంటే అధ్యయన కేంద్రం అని అర్థం. ప్రాథమిక విద్య పూర్తయిన తర్వాత మదరసాలకు పిల్లలను పంపుతారు. అంటే మక్తాబ్లలో చదువు వాళ్ళకి పూర్తయిపోయిన తర్వాత మదరసాలకు పిల్లల్ని పంపుతారనమాట. ఇది ఇస్లామిక్ విద్యా సంస్థలు. ఇవన్నీ కూడా మనకి ఇస్లామిక్ విద్యా సంస్థలు అనమాట. ఇందులో ఇస్లామిక్ మత బోధనతో పాటు ఇతర సబ్జెక్టులు కూడా బోధించేవాళ్ళు. ఇస్లామిక్ మత బోధనలతో పాటు ఇతర సబ్జెక్టులు కూడా బోధించేవాళ్ళు. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి మక్తాబ్లు మౌల్వీల ఆధ్వర్యంలో నిర్వహించబడేవంటే మౌల్వీలు గురువులుగా ఉండేవాళ్ళు. మనకి ఇక్కడ మాత్రం ఎక్కడ మదరసాలలో మత పెద్దలు ఉండి ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క గురువు ఉండేవాళ్ళంట. ఇక్కడ మాత్రం మనకి మొత్తం మౌల్వీ అనే గురువు చూసుకునేవాళ్ళు. ఇక్కడ మాత్రం ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క గురువు అయితే మదరసాలలో ఉండేవాళ్ళు. నెక్స్ట్ ఖురాన్. ఈ మదరసాలలో ఏంటేంటి చెప్పేవాళ్ళు, అసలు ఆ చదువు ఎన్నేళ్ళో చూద్దాము. ఖురాను, మహమ్మద్ ప్రవక్త వారి జీవితం, సాంప్రదాయాలు, ఇస్లామిక్ చట్టాలు, ఇస్లామిక్ చరిత్ర మొదలైన ఇస్లాం మత బోధనలో భాగంగా ఉండేవన్నమాట. ఈ మొదలైనవన్నీ కూడా ఏంటేంటి? ఖురాను, మహమ్మద్ ప్రవక్త వారి జీవితము, సాంప్రదాయాలు, ఇస్లామిక్ చట్టాలు, ఇస్లామిక్ చరిత్ర మొదలైనవన్నీ కూడా మనకి ఇక్కడ ఈ ఇస్లాం మత బోధనలో భాగంగా ఉండేవి. నెక్స్ట్ అరబిక్ సాహిత్యము, వ్యాకరణము, చరిత్ర, తత్వశాస్త్రము. అరబిక్ సాహిత్యము, వ్యాకరణము, చరిత్ర, తత్వశాస్త్రము, గణితము, ఖగోళము, రాజనీతి శాస్త్రము, అర్థశాస్త్రము, వ్యవసాయము మొదలైన లౌకిక విద్యలను కూడా నేర్పేవాళ్ళు మదరసాలలో. మదరసాలలో ఏంటి? లౌకిక విద్యలను కూడా ఇక్కడ నేర్పేవాళ్ళు అనమాట. ఇవి మాధ్యమిక స్థాయి, ఉన్నత స్థాయి విద్యను అందించేవిగా కూడా ఉండేవి. మాధ్యమిక స్థాయి, ఉన్నత స్థాయి విద్యను అందించేవిగా కూడా ఏ ఉండేవి మనకి? మదరసాలు అయితే ఉండేవి. ఇవి మసీదులకు అనుబంధంగా ఉండేవి. మక్తాబ్లు కూడా మసీదులకు అనుబంధంగా ఉండేవని మనం చదువుకున్నాం. అలాగే మదరసాలు కూడా మనకి మసీదులకి అనుబంధంగా ఉండేవి. ఈ విద్య 10-12 సంవత్సరాలు కొనసాగేది. ఏ విద్య? మదరసాలలో మనకి విద్య అనేది ఎన్ని సంవత్సరాలు కొనసాగేది అంటే 10-12 అనేది పిల్లల ఏజ్ కాదు, ఇదేంటంటే ఆ విద్యా కాలం అనమాట. మదరసాలలో విద్య ఎన్ని సంవత్సరాలు అంటే 10-12 సంవత్సరాలు కొనసాగేది. నెక్స్ట్ ఇక్కడ పిల్లలు ఈ చదివి పై పై క్లాసులకు వెళ్తున్న కొలది అందులో బాగా ప్రతిభ కలిగిన పిల్లలకంట ఈ పాఠశాలల్లో, ఇస్లాం విద్యలో పాఠశాలలో సనార్ అనే ధ్రువపత్రం అయితే ఇచ్చేవాళ్ళు అనమాట బాగా చదివిన పిల్లలకి. నెక్స్ట్ టన్షు మెడల్స్ కూడా ఇచ్చేవాళ్ళంట. సనార్ అనే ధ్రువపత్రము, టన్షు మెడల్స్ కూడా ఇచ్చేవాళ్ళు. నెక్స్ట్ ఈ కాలంలో, ఇస్లామిక్ కాలంలో ముద్రిత పుస్తకాలు లేవు. మరి వాళ్ళు ఎలా చదువుకున్నారంటే చెక్క పలకలను యూజ్ చేసి అయితే చదువుకున్నారు. చెక్క పలకలతో వాళ్ళైతే చదువుకున్నారనమాట. చెక్క పలకల పైన రాసి వాళ్ళు చదువుకున్నారు. ఆ చెక్క పలకలను ఏమంటారంటే టాక్టాస్లు అంటారనమాట. ఇస్లాం మతంలో మనకి ఏంటంటే ఇస్లాం విద్యా కాలంలో ఇస్లాం విద్యా కాలంలో ముద్రిత పుస్తకాలు లేవు. ఏ విద్యా కాలంలో ముద్రిత పుస్తకాలు లేవు? ఇస్లాం విద్యా కాలంలో ముద్రిత పుస్తకాలు అనేవి లేవు. వీళ్ళు ముద్రిత పుస్తకాలకు లేవు కాబట్టి వేటిని వాడుకునే వాళ్ళంటే చెక్క పలకలను యూజ్ చేసుకునేవాళ్ళు. వాటిని ఏమంటారంటే టాక్టాస్లు అని అంటారనమాట. ఇది నెక్స్ట్ ఇందులో విద్యా లక్ష్యాలు, పాఠ్య ప్రణాళిక, బోధనా పద్ధతులు చూద్దాము. ఫస్ట్ ఇక్కడ విద్యా లక్ష్యాలు ఏంటంటే ఇస్లాం మతం అనేది మనకి ఇక్కడ ఇస్లాం మత సంస్కృతిని, మతాన్ని అభివృద్ధి చేయడమే దీని యొక్క విద్యా లక్ష్యాలు అనమాట. ఏంటి ఇస్లాం మత సంస్కృతిని మొత్తం ఇస్లాం గురించే, ఇస్లాం మత సంస్కృతిని, నెక్స్ట్ మతాన్ని అభివృద్ధి చేయడం, ఇస్లామిక్ జీవన విధానాన్ని అలవర్చడం, విద్యార్థిని మరో ప్రపంచానికి సంసిద్ధం చేయడము, పరిపాలనా సామర్థ్యాలను పిల్లల్లో పెంపొందించడం, పరిపాలన ఎలా ఉండాలి ఏంటి అనేది పరిపాలనా సామర్థ్యాన్ని, నెక్స్ట్ ఇస్లాం మత సంస్కృతిని, మతాన్ని అభివృద్ధి చేయడము, నెక్స్ట్ ఆ జీవన విధానం, ఇస్లామిక్లు ఎలా జీవిస్తారు ఆ జీవన విధానాన్ని కూడా మనకి ఇక్కడ పిల్లల్లో అలవరిచేటట్టు చేయడం, ఇవన్నీ విద్యా లక్ష్యాలు అనమాట. అయితే బోధనా పద్ధతులు ఏమేమి ఉండేవి అంటే ఇక్కడ వాచిక పద్ధతి, ప్రశ్నోత్తర పద్ధతి, మానిటోరియల్ పద్ధతి అనేది ఉండేది. ఎక్కడ ఇస్లామిక్ విద్యలో బోధనా పద్ధతులు ఏంటంటే ఒకటి వాచిక పద్ధతి, ప్రశ్నోత్తర పద్ధతి, మానిటోరియల్. మానిటోరియల్ పద్ధతి అంటే ఏం చదువుకున్నాం మనం ముందు? సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులకు చెప్పడం అనమాట. ఇలా మానిటోరియల్ పద్ధతి కూడా మనకి ఇక్కడ ఈ మూడు పద్ధతులు కూడా బోధనా పద్ధతులు ఇస్లామిక్ విద్యలో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ పాఠ్య ప్రణాళిక. ఖురాన్ బోధనే ప్రధానంగా ఉండేది. పాఠ్య ప్రణాళికలో ఇక్కడ ఏమి ఇచ్చేవాళ్ళంటే మెయిన్ ఖురాన్ బోధనే ప్రధానంగా ఉండేది. ప్రాథమిక తరగతులలో చదవడం, రాయడం, ప్రాథమిక గణితం చెప్పాం కదా, 3 R's, చదవడం, రాయడం, ప్రాథమిక గణితము ఇవి నేర్పేవాళ్ళు. అలాగే మనకి ఉన్నత పాఠశాలలో ఏం నేర్పేవాళ్ళు? ఇస్లామిక్ చరిత్ర, చట్టాలు, న్యాయం గురించి బోధించేవాళ్ళు. సాహిత్యము, తత్వశాస్త్రము, గణితము, వైద్యము, ఖగోళము, వ్యవసాయం బోధించేవాళ్ళు. సాహిత్యము, తత్వశాస్త్రము, గణితం, వైద్యం, ఖగోళము, వ్యవసాయం బోధించేవాళ్ళు. వాటితో పాటు హస్తకళలు, భవన నిర్మాణ శాస్త్రం కూడా బోధించేవాళ్ళు అనమాట. వాటితో పాటు ఏంటి ఇక్కడ హస్తకళలు, భవన నిర్మాణ శాస్త్రం కూడా బోధించేవాళ్ళు. ఇది పాఠ్య ప్రణాళిక. నెక్స్ట్ ఉపాధ్యాయ విద్యార్థి సంబంధాలు ఎలా ఉండేవి అనేది మనం ఇక్కడ చూద్దాము. ఉపాధ్యాయ విద్యార్థి సంబంధాలు. ఉపాధ్యాయునికి గౌరవప్రదమైన స్థానం ఉండేది. ఎక్కడ మనకి ఇస్లామిక్ విద్యలో గౌరవప్రదమైన స్థానం ఉండేది ఉపాధ్యాయునికి. విద్యార్థులతో సత్సంబంధాలనే ఉండేవి. బోధన పరీక్షల కోసం జరిగేది కాదు, విషయాన్ని నేర్పించడమే ప్రధాన అంశంగా ఉండేదన్నమాట. ఇక్కడ బోధన అనేది పరీక్షల కోసం మాత్రం కాదనమాట, పరీక్షల కోసం జరిగేది కాదు.
విషయాన్ని నేర్పించడమే ప్రధానమైన అంశంగా ఉండేది. ఉపాధ్యాయునికి విద్యార్థులకి మధ్య గల సంబంధం ఇస్లామిక్ సూత్రాల ఆధారంగా ఉండేది. వాళ్ళ మధ్య సంబంధం కూడా ఇస్లామిక్ సూత్రాల ఆధారంగా వాళ్ళ మధ్య సంబంధం అనేది ఉండేదంట. విద్యార్థులు వినయంగా అనుకువతో విద్యను అభ్యసించేవాళ్ళు. విద్యార్థులు చాలా నెమ్మదిగా నెమ్మదిగా అనుకువతో మనకి విద్యను అభ్యసించేవాళ్ళు. ఉపాధ్యాయుని వద్ద విద్యార్థుల సంఖ్య పరిమితంగా ఉండేది. అంటే ఒక ఉపాధ్యాయుని దగ్గర విద్యార్థులు చాలా ఎక్కువ ఎక్కువ మంది కాకుండా కొంత పరిమితంగా ఉండేదంట. వ్యక్తిగత శ్రద్ధకు అవకాశం ఉండేది. పరిమితంగా ఉండడం వల్ల ఒక ఎంతమంది ఇప్పుడు ఒక్కొక్క ఉపాధ్యాయుని దగ్గర కొన్ని మెంబర్స్ ఉండాలి విద్యార్థులు అని ఇక్కడ మనకి ఇక్కడ చెప్పారనుకో, అది పరిమితంగా ఉన్నట్టు కదా. పరిమితంగా ఉండడం వల్ల ఎక్కువ మందిలో అయితే వ్యక్తిగత శ్రద్ధ తీసుకోవడం కష్టం. కానీ పరిమితంగా ఉండడం వల్ల వ్యక్తిగత శ్రద్ధకు కూడా అవకాశం అనేది ఉండేదంట. అంటే పిల్లల యొక్క వ్యక్తిగత శ్రద్ధను కూడా ఉపాధ్యాయుడు వహించేవాడు. వ్యక్తిగత శ్రద్ధకు అవకాశం అనేది ఉండేది. క్రింది తరగతుల విద్యార్థులకు బోధించడానికి పై తరగతుల విద్యార్థులు సహకారం ఉండేది. మానిటోరియల్ పద్ధతి అన్నాం కదా, ఇదే క్రింది తరగతుల విద్యార్థులకు బోధించడానికి పై తరగతి విద్యార్థుల సహకారం కూడా తీసుకునేవాళ్ళు. క్రమశిక్షణను ఉల్లంఘిస్తే శిక్ష కఠినంగా ఉండేది. ఇది మాత్రం ఉండేదండి ఈ విద్యలో, ఇస్లామిక్ విద్యలో మనకి ఇక్కడ క్రమశిక్షణను ఉల్లంఘిస్తే శిక్ష కఠినంగా ఉండేది. చెంపదెబ్బలు, చెవి మెల్లి తిప్పడము, అరచేతిపై కొట్టడము మొదలైన శిక్షలు ఉండేవి. ఏంటంటే చెంపదెబ్బలు, చెవి మెల్లి తిప్పడము, అరచేతిపై కొట్టడం మొదలైన శిక్షలు ఉండేవి. అరబిక్, పర్షియన్ భాషల బోధన తప్పనిసరి. ఇది ఇంపార్టెంట్. అరబిక్, పర్షియన్ భాషలు ఏ ఏ భాషల్లో బోధన అక్కడ జరిగేదంటే అరబిక్ మరియు పర్షియన్ భాషలతో పాటు ఇక్కడ హిందీ కూడా జరిగేదంట. అరబిక్, పర్షియన్ భాషలు అయితే ఇక్కడ మనకి ఇచ్చాడు. వీటితో పాటు హిందీ కూడా ఉండేది. పర్షియన్ భాషల బోధన తప్పనిసరి. ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించాలంటే ఈ భాషలలో ప్రావీణ్యం అనేది ఖచ్చితంగా ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగాలు రావాలంటే వాళ్ళకి ఖచ్చితంగా రూల్ లాగా ఏ ఏ ఏ లాంగ్వేజెస్ రావాలంటే అరబిక్, అరబిక్ మరియు పర్షియన్ భాషలలో ప్రావీణ్యం అయితే వీళ్ళకి ఉండాలి. గ్రామాల్లో విద్యార్థులు డబ్బులకు బదులుగా ధాన్య రూపంలో, వస్తు రూపంలో బోధనా రుసుము చెల్లించేవాళ్ళు అనమాట. గ్రామంలో చదువుకునే విద్యార్థులు ఉపాధ్యాయులకి చదువుకున్నందుకు వాళ్ళకి డబ్బులు కాకుండా వాళ్ళ దగ్గర ఉన్న ధాన్యము, వస్తు రూపంలో అయితే రుసుమునైతే చెల్లించేవాళ్ళు అనమాట. అనాథ పిల్లలకు ఉచిత విద్యను అందించేవాళ్ళు. ఇది మంచిదనమాట. అనాథ పిల్లలకు ఉచిత విద్యను అయితే ఇక్కడ అందించేవాళ్ళు. నిర్వాహకులకు విరాళాలు ఇచ్చేవాళ్ళు అనమాట. ధనవంతులు అంటే ఉచిత విద్యను అందించేవాళ్ళు కదా. వీటి నిర్వహణకు ఎవరు ధనవంతులైతే విరాళాలు ఇచ్చేవాళ్ళు. ఉన్నతాధికారులు, పాలకులు తమ పిల్లల బోధనకు ప్రత్యేకంగా ఉపాధ్యాయులు నియమించుకునేవాళ్ళు. డబ్బున్న వాళ్ళు ఏం చేసేవాళ్ళంట, ఉన్నతాధికారులు తమ పిల్లలకు బోధనకు ప్రత్యేకంగా ఉపాధ్యాయులను అయితే నియమించుకునేవాళ్ళు అనమాట. ప్రత్యేకంగా వాళ్ళు నియమించుకునేవాళ్ళు. బాలురకు అంటే ఇక్కడ ఏంటి, డబ్బున్న వాళ్ళు అంతగా చదువుకోవడం అనేది జరిగేది కాదనమాట. మనకి ఇక్కడ అనాథ పిల్లలకు ఉచిత విద్యను అందించేవాళ్ళు. కొంచెం మామూలుగా ఉన్న పిల్లలకైతే, డబ్బు లేని పిల్లలకైతే ఇక్కడ విద్య అనేది సరిగ్గా ఉండేది కాదు. ఉన్నత అధికారులు, పాలకులు తమ పిల్లల బోధనకైతే ప్రత్యేకంగా ఉపాధ్యాయులు నియమించుకునేవాళ్ళు. బాలురకు బాలికలకు విద్య వేరువేరుగా ఉండేదన్నమాట. వేరువేరుగా ఉండేది.
ఉన్నత ఉద్యోగుల బాలికలకు ఇంటి వద్ద విద్య నేర్పించేవాళ్ళు. అంటే బాగా డబ్బున్న వాళ్ళు, ఉన్నత ఉద్యోగుల యొక్క పిల్లలకైతే మాత్రం వాళ్ళ యొక్క బాలికలకు ఇంటి వద్దనే విద్య నేర్పించేవాళ్ళు. సాదాసీదా మనుషులు అంటే మనకి ఇక్కడ డబ్బు లేని వాళ్ళు ఏంటి, వాళ్ళకి విద్య అనేది సరిగ్గా ఉండేది కాదు ఆడపిల్లలకి. అదే బాగా డబ్బున్న వాళ్ళు అయితే మాత్రము బాలికలకి ఇంటి వద్దే విద్య నేర్పించేవాళ్ళు. పరదా పద్ధతి ఉండేది. ఇక్కడ ఒకటి ఏంటంటే పరదా పద్ధతి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. పరదా పద్ధతి, ఇక్కడ పరదా విద్యలో పరదా పద్ధతిని కాలంలో అంటే మనకి ఇస్లామిక్ విద్యా కాలంలో అయితే పరదా పద్ధతి ఉంది. స్త్రీ విద్య కొంతవరకే వెనుకబడింది, కొంత మేరకు వెనుకబడిందని చెప్పవచ్చు. స్త్రీ విద్య అనేది ఖచ్చితంగా ఇస్లామిక్ విద్యలో వెనుకబడింది. పరదా పద్ధతి ఉండడం, డబ్బు లేని వాళ్ళు చదవలేకపోవడము, డబ్బున్న వాళ్ళు అయితే ప్రత్యేకంగా ఉపాధ్యాయులను అయితే నియమించుకునే వాళ్ళు అనమాట. నెక్స్ట్ ఇస్లామిక్ విద్యలోని ప్రయోజనాలు ఏంటి? బాలురకు ఇస్లామిక్ విద్యలో ప్రయోజనాలు, బాలురకు విద్య అనివార్యము. అంటే వర్ణ వివక్షత ఏమీ లేకుండా బాలురకు మాత్రం విద్య అనేది అనివార్యంగా ఉండేదన్నమాట. మంచిగా చాలా వరకు విద్య ఉచితంగా అందించేవాళ్ళు. మత విద్యతో పాటు లౌకిక విద్యను కూడా అందించేవాళ్ళు. మత విద్యతో పాటు లౌకిక విద్యను కూడా అందించేవాళ్ళు అనమాట. ఈ లౌకిక విద్యను ప్రోత్సహించింది ఎవరంటే మనకి అక్బరు. ఈ ముస్లిం రాజుల్లో మనకి అక్బరు మౌఖిక విద్యను అయితే ప్రోత్సహించారు. మిగిలిన వాళ్ళందరూ కూడా మతాచారాలను ప్రజలపై రుద్దారు. కానీ లౌకిక విద్యను ప్రారంభించింది మనకి ఎవరంటే ప్రోత్సహించింది అయితే ఇక్కడ మనకి అక్బర్ అనమాట. ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా మత విద్యను అందించేవాళ్ళు అనమాట. ప్రతి ఒక్కరికి మత విద్య అనేది తప్పనిసరిగా ఉండేది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే భారతీయ పాఠశాలలు. భారతీయ పాఠశాలను అయితే చూద్దాము. మధ్యయుగంలో భారతదేశంలో మహమ్మదీయ పాలన ఉండేది, అంతే కదా. మధ్యయుగంలో భారతదేశంలో ఎవరి పాలన ఉండేది? మహమ్మదీయ పాలన ఉండేది. హిందూ విద్యా విధానానికి ఏ విధమైన సమర్థన ఉండేది కాదు. హిందూ విద్యా విధానానికి ఏ విధమైన సమర్థన కూడా ఉండేది కాదు, ఎందుకంటే మహమ్మదీయ పాలన ఉంది కాబట్టి. నెక్స్ట్ హిందూ విద్యా సంస్థలు ధనవంతులు, పండితుల సమాజ సహకారంతో సంస్థలను నడపవలసి వచ్చేదనమాట. హిందూ విద్యా సంస్థలంట ధనవంతులు, పండితుల సమాజ సహకారంతో సంస్థలను నడపవలసి వచ్చేది. హిందూ రాజుల పరిపాలన ఉన్న ప్రాంతాలలో పాలకుల సహకారం లభించేది. హిందూ రాజుల పరిపాలన ఎక్కడైతే ఉండేదో అక్కడ అనమాట రాజుల పరిపాలన ఉన్న ప్రాంతాల్లో మనకి పాలకుల సహకారం అయితే లభించేది. విద్య ప్రధానంగా ఆధ్యాత్మికత ఆధారంగా ఉండేది. విద్య అనేది ప్రధానంగా ఎలా ఉండేది? ఆధ్యాత్మికత ఆధారంగా ఉండేది. ఈ పాఠశాలలో ప్రాథమిక విద్యను అందించేవాళ్ళు. ఈ పాఠశాలలో ఏ విద్యను అందించేవాళ్ళు? ప్రాథమిక విద్యను అందించేవారు. గ్రామాలతో పాటు నగరాలలో కూడా పాఠశాలలు ఉండేవి.
నియమిత రుసుము ఉండేది కాదు. గ్రామస్తులు ఉపాధ్యాయునికి వస్తు రూపంలో దక్షిణ ఇస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఇక్కడ కూడా మనకి ఇక్కడ ఏంటి, గ్రామస్తులు ఉపాధ్యాయునికి వస్తు రూపంలో దక్షిణ ఇస్తూ ఉండేవాళ్ళు. తల్లిదండ్రులు వారి స్తోమతకు అనుగుణంగా చెల్లించేవాళ్ళు. అంటే ఇక్కడ వస్తు రూపంలో దక్షిణ ఇచ్చేవాళ్ళు కదా, వాళ్ళకి స్తోమత ఎంత స్తోమత ఉందో ఆ స్తోమతకు అనుగుణంగా అయితే చెల్లించేవారు అనమాట ఉపాధ్యాయులకి మనీ. నెక్స్ట్ విద్యార్థులు ఉపాధ్యాయుని వ్యక్తిగత సేవలు అందించేవాళ్ళు. విద్యార్థులు అంటే ఉపాధ్యాయునికి వ్యక్తిగత సేవలు అందించేవాళ్ళు. ఉపాధ్యాయులు బోధనతో పాటు ఏదో ఒక వృత్తిని అవలంబించి దాని ద్వారా కొంత సంపాదించుకుంటూ ఉండేవాళ్ళు. ఉపాధ్యాయులు ఓన్లీ పిల్లలకి బోధనలు చెప్పడమే కాకుండా ఓన్లీ పిల్లలకు సరే వెళ్ళు. ఉపాధ్యాయులు బోధనతో పాటు ఏదో ఒక వృత్తిని అవలంబించి దాని ద్వారా కొంత అయితే సంపాదించుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. ప్రాథమిక స్థాయిలో చదవడం, రాయడం, గణితం బోధించేవాళ్ళు. ఇక్కడ కూడా మనకి ప్రాథమిక స్థాయిలో భారతీయ పాఠశాలలు ఏంటి, చదవడము, రాయడము, గణితం బోధించేవారు. సాహిత్యము, నైతిక విలువలు బోధించేవారు. పద్యాలు, శ్లోకాలు కూడా నేర్పేవాళ్ళు. భారత రామాయణాలను కథల రూపంలో బోధించేవాళ్ళు అనమాట. భారత రామాయణాలను ఎలా అంటే కథల రూపంలో బోధించేవాళ్ళు. ఇది మనకి ఇస్లామిక్ విద్య గురించి. ఇందులో ఇచ్చిన బిట్స్ ఇప్పుడు చూద్దాము. ఇస్లామిక్ విద్యకు సంబంధించి కొంతమంది వ్యక్తులు కొన్ని మాటలు అయితే చెప్పారండి. అది ఏంటి, ఏం చెప్పారనేది చూద్దాము. జ్ఞానాన్ని దైవ మార్గంలో సంపాదించిన వాడు పవిత్ర కార్యాలు చేస్తాడు అని అన్నది ఎవరంటే మహమ్మద్ ప్రవక్త. మనకి ఇవేంటి కూడా ఇక్కడ న్యూ టెక్స్ట్ బుక్లో అయితే ఇవ్వలేదు, అందుకని చెప్పి నేను వేరేగా అయితే రాసి అయితే చెప్తున్నాను. సంబంధించి ప్రతి పాయింట్ కూడా అయితే నేను రాసుకున్నాను, రాసి అయితే మీకు చెప్తున్నాను. జ్ఞానాన్ని దైవ మార్గంలో సంపాదించిన వాడు పవిత్ర కార్యాలు చేస్తాడు అన్నది ఎవరంటే మనకి మహమ్మద్ ప్రవక్త. బంగారం దానం చేయడం కంటే బాలురికి విద్య చెప్పించడం ఉత్తమమైన కార్యం అనేది కూడా మనకి మహమ్మద్ ప్రవక్త. ఇస్లాం కాలంలో ఎన్నో విద్యా కేంద్రాలు ఉన్నప్పటికీ సార్వత్రిక విద్య అనేది సాధించలేదు అన్నది ఎవరంటే పిఐ రావత్. ఇస్లాం కాలంలో విద్యా వ్యవస్థ పూర్తిగా మతపరమైన ఆదర్శాలతో ఉన్నది అన్నది ఎవరంటే ఎస్ఎన్ ముఖర్జీ. ఇస్లాం కాలంలో విద్య అంటే పూర్తిగా మతపరమైన ఆదర్శాలతో ఉంది ఆ విద్యా వ్యవస్థ అన్నది ఎస్ఎన్ ముఖర్జీ. ఖురాన్లోని సుర్హి ఇక్రా ప్రకారం విద్య అనేది అల్లా ప్రసాదించిన సప్త గుణాలలో ఒకటి. వీరి ప్రకారం విద్య పొందిన వ్యక్తి అల్లాకు ప్రీతిపాత్రుడు. చూడండి, ఖురాన్లోని సూర్హి ఇక్రా ప్రకారం విద్య అనేది అల్లా ప్రసాదించిన సప్త గుణాలలో ఒకటి. వీరి ప్రకారం విద్య పొందిన వ్యక్తి అల్లాకు ప్రీతిపాత్రుడు అని మనకి అంటారనమాట సుర్హి ఇక్రా ప్రకారం. ఈ బుక్లో ప్రాక్టీస్ బిట్స్ అయితే ఇచ్చారండి, చూద్దాము. ఇస్లాంలో ప్రాథమిక పాఠశాలను డాష్ అంటారు. మక్తాబ్లు, మదర్సాలు, అయాత్లు, ఆరామాలు. ఏంటండి ప్రాథమిక పాఠశాలలు అంటే మనకి ఇక్కడ మక్తాబ్లు అనమాట. ఇస్లాంలో మాధ్యమిక పాఠశాలను ఎలా పిలిచేవాళ్ళు? మక్తాబ్లు, మదర్సాలు, అయాత్లు, ఆరామాలు. ఇక్కడేంటి మాధ్యమిక పాఠశాలలు ఏంటి? మదర్సాలు. నలంద విశ్వవిద్యాలయాన్ని ధ్వంసం చేసింది ఎవరు? మహమ్మద్ బిన్ తుగ్లక్, కుతుబుద్దీన్ ఐబక్, బక్తియార్ ఖిల్జీ, అలావుద్దీన్ ఖిల్జీ. మనకి ఏంటి ఆన్సరు? బక్తియార్ ఖిల్జీ కదా మనకి నలంద విశ్వవిద్యాలయాన్ని ధ్వంసం చేసింది బక్తియార్ ఖిల్జీ అనమాట. నెక్స్ట్ మధ్యయుగంలో పాలకుల ద్వారా ప్రధానంగా ఈ విద్య ప్రోత్సహించబడింది. బౌద్ధ విద్య, జైన విద్య, ఇస్లామిక్ విద్య, ఆంగ్ల విద్య. ఏంటండి? ఇస్లామిక్ విద్య అనేది ప్రోత్సహించబడింది. నెక్స్ట్ టాపిక్ వీడియో అనేది చేస్తాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.